దైవజనులకు కూడా ప్రత్యేకంగా వందనాలు. మీ అందరికి కూడా వందనాలు. హల్లెలూయా. చేతులు ఎత్తండి. చేతులు ఎత్తితే, మోషే చేతులు ఎత్తినప్పుడు ఏం జరిగింది? విజయం వచ్చింది. మనము చేతులు ఎత్తితే మనకేం జరుగుతుంది? విజయం వస్తుంది. ఆ పోలీసు దొంగ వెనకాతల పరిగెత్తి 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 ఏమంటాడు? కనపట్టుకొని ఏమంటారు పిల్లలు? హ్యాండ్స్ అప్ అంటే చేతులు పైకెత్తండి. చేతులు పైకెత్తడం అంటే అర్థం ఏంటి? లొంగిపోమని. మీరు చేతులు పైకెత్తుతున్నారంటే అర్థం ఏంటి? దేవుడికి పరిపూర్ణంగా ఏమవుతున్నారు? లొంగిపోతున్నారు. మీ అబ్బాయో అమ్మాయో చిన్న పాప అనుకోండి, చిన్న బాబు అనుకోండి, వాళ్ళంత దూరాన్ని రెండు చేతులు పైకెత్తారనుకోండి, ఇలా చేతులు ఎత్తినాక మీరు ఏం చేస్తారు తెలుసా? పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏం చేస్తారు? భుజాన్ని కానీ చంకని కానీ వేసుకుంటారు. హల్లెలూయా. దేవుని వాక్యం ఉంది, చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యంతో సమానము. Praise the Lord. హల్లెలూయా. మరి ఇంతకుముందు గత వారం ఇంతకుముందు చెప్పాను లేదు, నాకు గుర్తులేదు, కానీ ఒకసారి ఏం జరిగిందంటే, చైనాలో ఒక సండే స్కూల్ అమ్మాయి, 10 సంవత్సరాలు అమ్మాయి, పిల్లలు మీరు వినండి, ఆమె పేరు నేనా. పేరేంటి? మీనా కాదు, నేనా. ఆ నేనా ఆ యొక్క బాల్కనీలో మొక్కలకి నీళ్లు పోస్తా ఉండగా కాలు జారి బాల్కనీలోంచి కింద పడిపోయింది. అంటే బాల్కనీ అంటే ఒక 7 అడుగులు 8 అడుగులు, అంతకన్నా ఎక్కువ ఉండదు. కానీ అమ్మాయి లేవద్దాం అనుకుంటుంది నేనా, కానీ లేవలేకపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా నడుము మొత్తం వదిలేసింది. అంటే ఒకలాగా చెప్పాలంటే బ్యాక్ బోన్ ఏదో డ్యామేజ్ అయిపోయింది. కానీ సండే స్కూల్ టీచర్ ఎప్పుడు ఏం చెప్పేవారంటే, మీకు ఎప్పుడు ఏది కష్టమైనా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పమన్నారట. ఈమె ఒకటే ఏం చేసిందంటే రెండు చేతులు పైకెత్తి యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్పిందంట. హల్లెలూయా. అని టక్కుమని లేచి కూర్చొని ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందంట. దేవునికి వందనాలు చెప్దాం గట్టిగా. ఆమె చేతులు ఎత్తింది కాబట్టి, చేతులు ఎత్తింది కాబట్టి దేవుడు అక్కడ స్వస్థతను ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయం కరెక్ట్ 7 గంటలకు కావస్తుంది. ఈ రాత్రి మీకు ఒక చిన్న అంశాన్ని మీ ముందు నేను ఉంచబోతున్నాను. జాగ్రత్తగా మీరు పరిశీలన చేయండి. ఒక వాక్యం అయితే మీ ముందు ఉంచాలి. ముందు ఫస్ట్గా ఆ వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడింది. దేవునికి స్తోత్రం. మంచిది, రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ మాట చూద్దామా?
గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు టార్గెట్ ఏంటంటే, ఈరోజు లేఖనం ఏంటంటే, కృప అనే ఒక సింహాసనం ఉంది. కృపాసనం అంటే కృపా సింహాసనం ఉంది. ఆయన కృపను బట్టి మన ధైర్యంతో ఆ సింహాసనం దగ్గరికి మన ప్రయాణం చేయాలి. గత 29 రోజులు, ఈరోజు 30 దినాలుగా మీలో కొంతమంది ఉపవాస ప్రార్థన నుండి కనిపెడుతున్నారు. దేనికంటే ఆదివారం కూడుకోవడం కానీ, బుధవారం కూడుకోవడం కానీ, శుక్రవారం కూడుకోవడం కానీ, మధ్యలో గృహ కూడికలు కానీ, ఈ విధంగా ఈ కూడికలు దేనికయ్యా? దేని కొరకంటే మనమందరం కూడా కృపాసింహాసనం దగ్గర చేరుకోవాలి. స్తోత్రం చెప్పండి. ఎక్కడుందయ్యా కృపాసింహాసనం అంటే కృపామయుడు కూర్చునే స్థలంలో ఉంటుంది. కృపామయుడు ఎక్కడున్నాడయ్యా అంటే పరలోకంలో కూర్చొని ఉన్నాడు. మన ప్రయాస, మన ప్రయాణం ఎక్కడికి వెళ్ళాలి? మీ ముఖాలు కొంతమంది ఇలా ఆడదీశారు, ఇలాగా కొంత ఉద్యమం ఉంటుంది. Praise the lord. ఉద్యమంగా లేకపోతే రాత్రి 2:30 అయింది నాకు. ఇందాక ఆరాధన 2, 3 అయిపోయింది. మరి నాకు నిర్జీవం వచ్చేస్తుంది. మీరు కాస్త ఉజ్జీవంగా ఉండండి. మీరు పక్క వాళ్ళు కూడా చూసుకొని వాళ్ళని, ఒకళ్ళని ఉద్యమం లేకపోతే మీరు ఉద్యోగపరచండి చేతి ఎలాగా. దేవునికి స్తోత్రం. సరే, జాగ్రత్తగా వినండి. కృపామయుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే కృపామయుడు కూర్చునే స్థలాన్నే ఆసనము. ఆసనం అంటే కుర్చీ. మన కృపామయుడు తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు. మన ప్రయాస, మన ప్రయాణము, ఈ యొక్క కూడికలు దేనికయ్యా అంటే, కూడికలు మొదట తీసివేతలు చేయడానికి, కూడికలు ఆయన దగ్గరికి వెళ్ళటానికి. ఈ కూడికల్లో కొన్ని తీసివేతలు జరగాలి. తీసివేతలు అంటే ఏంటి అంటే మన హృదయాల్లో ఉన్న కొన్ని తీసివేసుకోవాలి. అయితే కృపాసనం దగ్గరికి వెళ్ళడానికి ఖచ్చితంగా ఒక క్రమం ఉంది. హల్లెలూయా. ఏమండి, మనం కృపాసనం దగ్గరికి వెళ్ళాలా అంటే అవును వెళ్ళాలి. ఒకప్పుడు నీవు నేను కృపాసనం దగ్గరే ఉన్నాం, కృప అనే సింహాసనం దగ్గర ఉన్నాం. మనం ఇప్పుడంటే అక్కడ ఉన్నామంటే ఉన్నాం. మనమందరము కూడా ఆదాములో నుండి వచ్చామా లేదా? ప్రత్యేకంగా ఎక్కడి నుంచి రాలే. ఆదాము ఏ తోటలో ఉన్నాడు? ఏదైనా తోటలో ఉన్నాడు. ఏదైనా తోటలో ఉన్నాడు అంటే మనం కూడా ఆదాములో ఉన్నాం, అవునా? స్తోత్రం కలుగును గాక. కానీ ఏదైనా తోటలోంచి ఆదాము అవ్వలు ఏం చేయబడ్డారు? త్రోసివేయబడ్డారు, వెళ్ళగొట్టబడ్డారు. ఆ ఏదైనా తోటనే మనం కృపా సింహాసనం అనుకుందాం. ఆ ఏదైనా తోటనే ఇప్పుడు ఏమంటామంటే పరదైసు అంటాం. ప్రైజ్ the lord చెప్దాం గట్టిగా.
ఆ యొక్క ఏదైనా తోట భూలోకంలో లేదు. దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత పరదైసును చెరను చెరగా పట్టుకుపోయి మధ్యాకాశంలో పెట్టారు. హల్లెలూయా. పరదైసు ఇప్పుడు అక్కడుంది. దీని గురించి మీకు కావాలంటే యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది. ఆ గ్రంథంలో మీరు తర్వాత మీరు చూడగలిగితే కొరింథీయులకు రాసిన పత్రికలు కూడా ఉంటుంది. సో మనమందరం కూడా ఏదెనులో ఉండేవారు. ఎవరిలో? ఏదెనులో అంటే ఆదాములో ఉన్నాం. ఉన్నామా లేమా? ఇప్పుడు నేనున్నానండి. ఒక 60 సంవత్సరాల క్రితం ఎక్కడున్నాను నేనంటే మా నాన్న కడుపులో ఉన్నాను. ఒకవేళ 100 సంవత్సరాలు లేదా 150 సంవత్సరాల క్రితం నేను ఎక్కడున్నాను? మా తాత కడుపులో ఉన్నాను. అలాగే మనము కూడా ఏమంటే జాగ్రత్త మీరు పరిశీలన చేస్తే 6000 సంవత్సరాల క్రితం మనమందరం ఎక్కడున్నాం? మనమందరం తప్పకుండా దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా. మనమందరం కూడా ఆదాములో ఉన్నాము. హల్లెలూయా. ఆదాములో ఉన్నాం కదా. ఆదాము చేసిన చిన్న పొరపాటును బట్టు, అవ్వమ్మ చేసిన ఆ పొరపాటును బట్టు వాళ్ళు ఆ తోటల నుంచి ఏం చేయబడ్డారు? ఆదికాండం 3:23 ఉంటది. అక్కడ వారు పాపము చేసినందున వెళ్ళగొట్టబడ్డారు బయటికి. హల్లెలూయా. ఇదే మాట మీరు చూడొద్దులే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా ఉంటది. మీ అపరాధములను బట్టి, మీ పాపములను బట్టి ఏమంట చచ్చిన వారైపోయారు. మన పాపాలను బట్టి సరైన మార్గాన్నట చెరిపేసుకున్నామంట. పాపముల చేత మనం గాయపరచబడ్డామంట. మన పాపమంట ఘోరమైన వ్యాధి కలిగినదట. స్తోత్రం కలుగును గాక. ఏ పాపము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు కదా.
పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేదు.
పొందలేకపోతున్నారు కదా. అందరూ పాపులా, కొందరే పాపులా? అందరూ పాపులు కనుకే ఉదయాన్నే గుళ్ళో ఈ శ్లోకం కదా వినపడుతుంది ఎక్కడైనా. పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేన శరణం మమ. అంటే నేను పాపిని, పాపపు క్రియలు చేయువాడను, పాపములోనే పుట్టాను, నీవు తప్ప నాకెవరు కూడా దిక్కు లేరు. అన్యథా శరణం నాస్తిత్వమేనా శరణం మమ. అన్యులెవరు కూడా నాకు శరణం లేరు, నీవే మాకు శరణం, నీవు తప్ప మాకు దిక్కెవరు లేరు. హల్లెలూయా. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః. మనిషి జన్మించడమే పాపములో జన్మించాడంట. కానీ ఆ పాపం ఇప్పటికీ ఏలుబడి చేస్తుంది. అది ఒక్కరి వలన వచ్చిన పాపము ప్రపంచమంతా ఏలుబడి చేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. తండ్రికి ఎయిడ్స్, తల్లిదండ్రులకి ఎయిడ్స్ రోగం ఉందనుకో, వారికి పుట్టిన పిల్లలకి ఆటోమేటిక్ ఏమవుతుందో చెప్పండి, రక్తాన్ని బట్టి ఎయిడ్స్ రోగం ఉంటుంది. అలాగనే మన తండ్రి ఎవరంటే ఆదాములో ఎయిడ్స్ పాపం అనే రోగం ఉంది కనుక ఆయన నుంచి వచ్చాం కనుక మనమందరం కూడా ఆ పాపములోనే ఉన్నాం. హల్లెలూయా. అందుకే ఈ పాపమును తీసివేయాలని మన భారతదేశంలో చాలా ప్రయత్నాలు చేశారు, యజ్ఞయాగాదులు చేశారు, గోదానం, భూదానం, వస్త్రదానం, అన్నదానం, ఏమని రాజసూయం, వాజపేయం, 6 రకాల పాపాల కోసం 6 రకాల యజ్ఞాలు చేశారు. ఏమంటే 6 రకాల పాపాలు చేసాము, 6 రకాల యజ్ఞాలు చేశారు, మరి దాన ధర్మాలు చేశారు. అంతేకాదు కానీ పుణ్య కార్యాలు చేశారు. నపుణ్యం దాన ధర్మం నకర్మచ పుణ్యభౌతే నపుణ్యం ప్రాణధనచ్చ జగత్ పుణ్యం నాస్తి నాస్తి. అంటే పుణ్యం చేస్తున్నారు కానీ పుణ్యం వల్ల పాపం పోదంట. ఒక పరమాత్ముడి లోకానికి వచ్చి పుణ్యం అయిపోవాలి, బలి అయిపోవాలి, అప్పుడే పాపం పోతుంది అని ఆయా గ్రంథాలు వ్రాయబడింది. ఎవరి వల్ల అయ్యా పాపం పోతుందంటే, ఈశపుత్రం క్షమాం విద్ధి కుమారి గర్భ సంభవం మ్లేచ్ఛ ధర్మస్య వక్తారం మసీహోహం సమాగతః. పుత్రుడు జన్మించాలి కన్యకకు, ఆ పుత్రుడు ఈ లోకంలో చనిపోవాలి కన్యకు పుట్టినవాడే. ఆ పుట్టినవాడి ద్వారా మాత్రమే ప్రపంచానికి పాప విమోచన, శాప విమోచన ఉంది. హల్లెలూయా. ఎవరా పుత్రుడు అంటే అందరికీ తెలుసు, ఆయన కన్య గర్భానైనటువంటి యేసు ప్రభు నీకు నాకు తెలుసు. కనుక ప్రపంచం అంతటికి తెలుసు పాపము నుంచి విడుదల పొందాలని ఈరోజు పుణ్యాలు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు పాపులు అని వాళ్ళు చెప్పకనే చెప్పుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్. ఇప్పుడు ఒకప్పుడు ఏదెను తోటలో ఉన్న ఆదాములో మనం ఉన్నాం. ఆదాము బయటికి వెళ్ళగొట్టబడ్డావు. కొంచెం జాగ్రత్తగా వింటే కానీ సబ్జెక్ట్ అర్థం కాదు. ఏదేను తోటలో ఉన్నవారిని, కృపాసింహాసనం దగ్గర ఉన్నవారిని, అంటే పరలోకపు స్థాయి కలిగినటువంటి పరదైసులో ఉన్న మనల్ని మన పాపమే ఆ తోటలోంచి బయటికి నెట్టేసేసింది. హల్లెలూయా. మీరు పాత నిబంధన గ్రంథంలోకి వెళ్తే ప్రత్యక్ష గుడారం అని ఒకటి ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ప్రత్యక్ష గుడారంలో మూడు విషయాలు ఉంటాయి, బాగా వినండి. ఆ బయట ఉన్న దాన్ని ఆవరణం అంటారు. రెండో దాన్ని ఏమంటే లోపలికి వస్తే దాన్ని పరిశుద్ధ స్థలము అంటారు. ఇంకా కాస్త ముందుకు వెళ్తే దీనిని అతి పరిశుద్ధ స్థలము అంటారు. దేవునికి మహిమ చెప్పండి, హల్లెలూయా. ఎప్పటికి కూడా గుళ్ళు కానీ గోపురాలు కానీ అలాగే ఉంటాయి. బయట ఆవరణ ఉంటుంది, లోపటేమో పరిశుద్ధ స్థలం అంటారు. ఇంకా లోపలికి వెళ్తే దాన్ని గర్భగుడి అంటారు. ఏమంటారు అది? గర్భగుడిలోకి పూజారి తప్ప మరి ఎవరిని కూడా రానివ్వరు. అలాగే దీన్ని ఏమంటారు? పుల్పిట్ అంటారు. ఇది అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు అందరికీ తొక్కేస్తున్నారు కానీ మా చిన్నాటి కాలంలో ఎక్కడానికి అనుమతి లేదు.
మా పాస్టర్ గారు లెక్కనిచ్చేవాడు కాదు అసలు. ఇది అతి పరిశుద్ధ స్థలం, దేవుడు మాట్లాడే స్థలం. ఇదేం పరిశుద్ధ స్థలం. ఆ పైన దాన్ని ఆవరణం అనేవారు. ఆ ఆవరణంలోకి అన్యులైనా రావచ్చు, పరిశుద్ధ స్థలంలోకి యాజకులు రావచ్చు. అతి పరిశుద్ధ స్థలంలోకి ఒక్కరు మాత్రం వెళ్ళాలి. ఎవరు? ప్రధాన యాజకుడు. చెప్పండి, పూర్వకాలంలో దేవుడు మాట్లాడాలంటే గుడి ఉండేది. ఆ గుడినే మనం ఏమంటామంటే గుడారం అంటాం. ఆ గుడారంలో మూడు భాగాలు ఉన్నాయి. ఈ భాగాలు మీకు అర్థమైతే తర్వాత నేను చెప్పేసి చాలా సులువు అవుతుంది. బయట ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని ఏమంటారు? ఆవరణము. ఏమంటారండి? ఆవరణము. మధ్యలోని స్థలాన్ని ఏమంటారండి? పరిశుద్ధ స్థలము. ఈ దీనికి పరిశుద్ధ స్థలానికి మరి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉండేది. అది సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు మాత్రం వెళ్ళాలి. ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఏముంది, పరిశుద్ధ స్థలంలో ఏముంది, ఆవరణంలో ఏముందో ఒక 6 కానీ 7 విషయాలు కానీ మీకు చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా మీరేనండి. బయట ఉన్న ప్రాంతాన్ని ఏమంటారనమ్మా? బయట ఉన్న స్థలాన్ని ఏమంటారు? ఆవరణం. మధ్యలో ఉన్న స్థలాన్ని ఏమంటారు? ఇంకా లోపల ఉన్న స్థలాన్ని ఏమంటారు? రైట్. బయట 2 వస్తువులు ఉంటాయి, మధ్యలో 3 వస్తువులు ఉంటాయి, చివరన అంటే లోపల ఒకే ఒక వస్తువు ఉంటుంది. ఎన్ని వస్తువులు మొత్తం లెక్క పెడదాం? బయట ఎన్ని? 2. పరిశుద్ధ స్థలంలో 3, 5 అయిపోయా. లోపల అతి పరిశుద్ధ స్థలంలో 1. అంటే ఎన్ని చెప్పాలి మీకు ఇప్పుడు? 6 చెప్తాను, జాగ్రత్త వినండి. 6 చెప్తాను. ఆరేనా? 6 విషయాలు చెప్తాను, మైండ్లో పెట్టుకుంటారా? రైట్. ఎందుకంటే సమయం ఉంది కాబట్టి ముందుకు లాగాలి కాబట్టి. బయట ఆవరణలో ఏముంటుందంటే, యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి రావాలి అంటే ఖచ్చితంగా ఆ ఆవరణంలోకి రావాలి. ఆవరణలో 2 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉంటాయి. ఏమిటయా ఆవరణం ఉన్నాయంటే, మొట్టమొదటిసారిగా ఇలా వెళ్ళిన వెంటనే అక్కడ ఇత్తడి బలిపీఠం ఉంటుంది. బలిపీఠం స్క్వేర్ ఎలా ఎలా ఉంటుంది, సేమ్ ఇలా ఉంటుంది. ఇత్తడితో తయారు చేయబడిన బలిపీఠం. ఎందుకయ్యా ఆ బలిపీఠం అంటే, యెహోవా కూడా దూడలు బలివ్వటానికి అక్కడ కట్టెలు కాలుస్తారు, ఆ మధ్యలో దూడను పెడతారు. బలిచ్చిన తర్వాత అవి బూడిదైపోయే వరకు కూడా కాలుస్తూ ఉంటారు. అది యెహోవాకు ఇంపైన సువాసనగా ఉండేదట. అప్పుడు ఆ బలిపీఠం మధ్యలోంచి స్వరంతో దేవుడు మాట్లాడేవాడట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆవరణంలో ఉండే మొట్టమొదటిది ఏంటి? బలిపీఠము. ఏంటమ్మది? బలిపీఠము. ఈ 6 పేర్లుగా మీకు అర్థం కాకపోతే తరువాత నేను చెప్పబోయేది ఏంటి మీకు అర్థం కాదు. బయట బలిపీఠం ఉంటుంది, ఆవరణలో బలిపీఠం ఉంది. ఆవరణం ఎంట్రన్స్ లో బలిపీఠం ఉంటుంది. కొంచెం పక్కకు వస్తే అదే బయట ఇత్తడితో తయారు చేయబడిన గంగాళం ఉంటుంది, నీళ్ళతో నింపబడింది గంగాళము, ఇత్తడి గంగాళం అనంటే గంగాళం అంటే ఏంటి? ఒక బేసిన్, దాని నిండా నీళ్లుంటాయి. ఓకే, 2 విషయాలు మీకు చెప్పేశాను. బయట ఏముంటాయంట?
ఇత్తడి బలిపీఠము, రెండవది ఇత్తడి గంగాళం. ఈ రెండు మైండ్లో ఉంటాయా? ఉంటాయి కదా. పరిశుద్ధ స్థలంలోకి వస్తాను. పరిశుద్ధ స్థలంలోకి వచ్చేటప్పటికి అలా ఎంటర్ అయ్యేటప్పటికంట ఈ ఎడమ చేతి వైపు, అంటే అలా వస్తుండగా ఎడమ చేతి వైపు అలా తమ్ముడు రెడ్ షర్ట్ వేసుకున్నాడు కదా, ఆ ప్లేస్లో దీపవృక్షం ఉంటుందంట. ఏంటంట? ఒక దీపం వృక్షం ఉంటుంది, వృక్షంలా ఉంటుంది దీపవృక్షం. అది అక్కడే ఉంచండి. ఆ దీపవృక్షం అలా ఉంది. ఇలా ఈ కార్నర్కి వచ్చేటప్పటికంట ఒక బల్ల ఉంటుంది, ఇలాంటి టేబుల్. దాన్ని సముఖపు రొట్టెల బల్ల అంటారు. ఎన్ని వస్తువులు వచ్చాయి లోపల? ఈ ఎర్ర షర్ట్ దగ్గర ఏముంది? దీపవృక్షం. ఈ కార్నర్లో ఏముంది? సముఖపు రొట్టెల బల్ల. అలాగే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లే ముందు ఇక్కడ ఒక పెట్టు ఉంటుంది, దీన్ని ధూపవేదిక అంటారు. బయట నుండి బలిపీఠమే, ఇది కూడా బలిపీఠమే. బయటని ఇత్తడితో తయారు చేస్తారు, లోపట పరిశుద్ధ స్థలంలో ఉన్నవన్నీ బంగారంతో తయారు చేస్తారు. స్తోత్రం చెప్పండి. అది ఇత్తడి బలిపీఠం, ఇది బంగారం బలిపీఠం. అక్కడ పశువులనేమో దహిస్తారు, ఇక్కడేమో సాంబ్రాణి ధూపం వేస్తా ఉంటారు. ఇక్కడ అర్థమవుతుంది కదా. ఎన్ని వస్తువులు వచ్చాయి? బయట 2, లోపల 3, మొత్తం ఎన్ని? 5. ఒకసారి చెప్తారా మీరు నాకు? బయట ఏ వస్తువులు ఉన్నాయో చెప్పండి. ఇత్తడి బలిపీఠము, రెండోది ఇత్తడి గంగాళం. మరి లోపలికి వచ్చిన వెంటనే మీ ఎడమ చేతి పక్క అలాగా అంటర్ అయిపోయిన ఎడమ చేతి రెడ్ షర్ట్ దగ్గర ఏముంది? ఏంటో దీపవృక్షం. Very good. మరి అబ్బాయికి ఎదురుగా చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, అక్కడే ఉంది రొట్టెల బల్ల, సన్నిధి రొట్టెల బల్ల, సముఖపు రొట్టెల బల్ల అంటారు. ఇక రెండింటికి ఆపోజిట్ గా స్ట్రైట్ గా ఇక అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళే ముందు ఎలాంటి చిన్న పెట్టులా ఉంటది, అది కూడా ఏంటంటే ధూప వేదిక. ఏంటంటారు అది? ఆ ధూపం వేసే ధూప వేదిక. ఈ మూడు వస్తువులు దేంతో తయారు చేయబడతాయి? బంగారం. బయట ఉన్న రెండు దేంతో తయారు చేయబడ్డాయి? ఇత్తడి. Okay, very good. 5 వచ్చేసాయి, ఇంకొకటే కదా. ఈ తెర లోపల నుంచి సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు వస్తాడు. ఇక్కడ లోపల ఉన్నదాన్ని ఏమంటారంటే నిబంధన మందసం. మందసం అని చెప్పండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మందసం ఏంటమ్మది? ఆ మందసానికి ఇటొక కెరూబు, ఇటొక కెరూబు, ఇటొక దేవదూత, ఇటొక దేవదూత ఉండి ఆ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని, ఇటు దేవదూత ఇటు దేవదూత మధ్యలో ఉన్న ప్రాంతాన్ని కృపా సింహాసనం అంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే ఇప్పుడు మన ప్రయాణం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? వాక్యం మొదటి మీరు చూశారు కదా, ధైర్యముతో కృపా సింహాసనం దగ్గర మన ప్రయాణం. హల్లెలూయా. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి మన ప్రయాణం అంటే ఆవరణములో నుండి అతి పరిశుద్ధ స్థలానికి మనం వెళ్ళాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఐగుప్తు నుండి వాగ్దాన దేశానికి వెళ్ళాలి. హల్లెలూయా. అంతేకాదు ఈ లోకం నుండి పరలోకానికి వెళ్ళాలి. అది మన ప్రయాణం. అర్థమవుతుంది కదా.
బలిపీఠం దగ్గర నుంచి నిబంధన మందసం దగ్గరికి ఈరోజు మనం ప్రయాణం చేయాలి. 30 రోజులు ఉపవాస ప్రార్థన జరిగింది కదా. ఎందుకయ్యా ఇది ప్రయాస అంటే మన ప్రయత్నం దేని కొరకంటే కృపా సింహాసనం దగ్గరికి చేరుకోవాలని మన ఆశ. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు అది లోకము, ఇదేంటంటే పరలోకం. లోకం నుంచి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? మన అంత్య గురేంటి? పరలోకం. దాన్నే కృపా సింహాసనం అని అంటారు. ఎంతవరకు అర్థమైంది కదా? ప్రశ్న వేయొచ్చా మాకు? ప్రశ్న వేయొచ్చా? ఎందుకంటే ఇవి హెడ్డింగ్స్, ఇవి మీకు అర్థమైతే తర్వాత నేను చెప్పేవన్నీ బాగా అర్థమవుతాయి. అందుకే నిదానంగా చెప్తా ఉన్నాను. హల్లెలూయా. పిల్లలారా మీరు చెప్పండి, పైన ఉన్న ప్రాంతాన్ని ఏమంటారు? ఆవరణం అంటారు, కోర్ట్ యార్డ్. అయితే ఆవరణంలో రెండు వస్తువులు ఉంటాయి కదా. మొదటి వస్తువు పేరు ఇత్తడితో తయారు చేయబడినటువంటి బలిపీఠం. Very nice. తర్వాత దాని తర్వాత ఏముంటది ద్వారం దగ్గర? ఇత్తడి గంగాళం. Very good. గంగాళంలో ఏముంటాయి? నీళ్లు ఉంటాయి. వెరీ గుడ్, బాగుంది బాగుంది. సరే, ఆవరణం నుంచి పరిశుద్ధ స్థలానికి వచ్చిన వెంటనే ఎడమ పక్క రైట్ సైడ్ దగ్గర ఏముంది? ఏమమ్మా మీకు తెలుసా? దీపవృక్షం అంటే ఈ రోజు కూడా గుడిలో ఉన్నాయి తెలుసా మీకు? గుడిలో దీపవృక్షం ఎక్కడి నుంచి కాపీయే అది. భజన చేసేటప్పుడు తెస్తారు చూసారా? భజనలు చేసేటప్పుడు చూడలేదా మీరు? అవి మన దగ్గర కాపీయే. ఏమండి దీపవృక్షం, దీపవృక్షం అక్కడ ఉంటుంది. ఈ దాని సంగతి మీకు మాట్లాడతాను తర్వాత. దానికి ఆపోజిట్లో యువతలే ఉందంట రొట్టెలు, 12 రొట్టెలు పేర్చి, బల్ల మీద 12 రొట్టెలు పేర్చి అక్కడ ద్రాక్షారసాన్ని కూడా పెడతారు. దాని సంగతి అలా ఉంచండి. ఆ రెండు తర్వాత ఇక్కడికి వచ్చేటప్పుడు కరెక్ట్గా అతి పరిశుద్ధ స్థలానికి వచ్చేటప్పటికి ఇక్కడే ఉంటుంది. ఎంట్రన్స్ లో పరిశుద్ధ స్థలం ఎండింగ్లో ఏముంటుంది? బంగారంతో తయారు చేయనటువంటి ధూప వేదిక. లేకపోతే దీన్ని కూడా బలిపీఠం అంటారు. అది ఇత్తడి బలిపీఠము, ఇది బంగారం బలిపీఠం అంటారు. కాకపోతే అక్కడ జంతువులు బలిస్తారు, ఇక్కడ ధూపం వేస్తారు. ధూపం అంటే సాంబ్రాణి, జటామాంసి ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు. ఇంతటితో అయిపోయింది. ఇక అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చేద్దాం. అక్కడ ఒకటే ఉంటుంది. ఏంటది? ఒక పెట్టి లాంటిది, పల్లకి లాగా ఉంటుంది. దాన్ని నిబంధన మందస్సం అంటారు. ఆ ఇటొక్క కెరూబు దేవదూత ఉంటుంది, ఇటొక్క దేవదూత ఉంటుంది ఆ మందసం. ఆ దేవదూతలు రెండు కలిసి ఎక్కడైతే చూస్తాయో ఆ ప్రాంతాన్ని, మధ్యలో ఉన్న ప్రాంతాన్ని కృపా సింహాసనం అంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. హెబ్రీ 4:16 ఇందాక ఏం చదివారు చెప్పండి? మన ప్రయాణం ఎక్కడికి? కృపా సింహాసనం దగ్గరికి వెళ్ళాలి. హల్లెలూయా.